శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి వివోం. పరమేశ్వర స్వరూపులైన ప్రేక్షక మహాశయులకు వందనములు, వందనములు, వందనములు. ఆంధ్ర mahabharat ఆదిపర్వంలో తదుపరి వృత్తాంతం. గరుత్మంతుడు అన్ని కోట్ల మంది నిషాదుల్ని ఆరగించినా కానీ అతని కడుపు నిండలేదు. తదుపరి ఆయన తండ్రి దగ్గరికి వెళ్ళి తండ్రితో అంటున్నారు కశ్యప ప్రజాపతితో, నాన్నగారండి, అమ్మను దాస్యం నుంచి విడుదల చేయడానికి, దేవతలతో యుద్ధం చేయడానికి నేను స్వర్గానికి వెళ్తున్నా. కడుపు నిండా ఆహారం ఎక్కడుందంటే అమ్మ చెప్పింది, సప్త సముద్రాల్లో నిషాదులు ఉన్నారు, కొన్ని కోట్ల మంది తినమని. తిన్నా కానీ నా ఆకలి తీరలేదు. నేను తినే ఆహారం ఎక్కడుందో చెప్తే తినిపో వెళ్తానంటే అప్పుడు కశ్యప ప్రజాపతి గరుత్మంతుడితో అంటున్నాడు, నాయన దగ్గరగా ఒక అరణ్యం ఉంది, దాని పక్కనే ఆనుకుని ఒక సరోవరం ఉంది, ఆ సరోవరం ఒక తాబేలు ఉంది, ఆ అరణ్యంలో ఒక ఏనుగు ఉంది. ఏనుగు అడవిలో తిని వచ్చి తాబేలు ఆ సరోవరంలో తిని వచ్చి రెండు దెబ్బలాడుకుంటుండే. నువ్వు వెళ్ళి ఆ రెండు ప్రాణులు తినేయమంట. అవి పూర్వజన్మలో బ్రాహ్మణులు, విభావసుడు సుప్రతీకుడు అని అన్నదమ్ములు. చిన్నోడు తమ్ముడు అన్నను అడిగాడు, అన్నయ్య మన తాతలు ముత్తాతలు సంపాదించిన ఆస్తిని మనం పంచిస్తే మనం అనుభవిద్దామని చెప్పి అంటారు. ఒరే, తాతలు ముత్తాతలు సంపాదించిన స్థిరాస్తులు ఎందుకురా పోగొట్టుకునేది, మనం కష్టపడి సంపాదించుకొని మనం బ్రతకదాం అని చెప్పని అన్న తమ్ముడికి చెప్పాడు. కానీ తమ్ముడు కోపం వచ్చింది, నా మాట వినలేదు కాబట్టి నువ్వు తాబేలై జన్మించమంటాడు. అన్న తమ్ముడికి శాపం పెట్టాడు, నీకు మదం ఎక్కువగా ఉంది కానీ ఏనుగుగా జన్మించమని. అందువల్ల వాళ్ళు ఈ జన్మలో ఏనుగు తాబేలుగా పుట్టారు. వాళ్ళు శాపం కారణంగా పుట్టారు కాబట్టి కొన్ని ఆమడ పొడుగు వెడల్పు ఉండే ప్రాణులుగా జన్మించారు. అందువల్ల ఆ రెండు ప్రాణులు తినేస్తే ఈ జన్మలో వాళ్ళకు వచ్చేసి పగ ద్వేషము అవన్నీ పోతాయి. వచ్చే జన్మలో వాళ్ళు మళ్ళీ బ్రాహ్మణులుగా జన్మిస్తారని కశ్యప ప్రజాపతి గరుత్మంతుడు చెప్తే అప్పుడు గరుత్మంతుడు ఆ మడుగు దగ్గరికి వెళ్ళాడు. అవి ఒడ్డున కొట్టుకుంటూ ఈయన రెక్కలతో కొట్టాడు. కొట్టంగానే పడిపోయింది. ఇక బ్రతికినాయి అంటే చెప్పడం కష్టం. గరుత్మంతుడు రెక్కలు వజ్రంలాగా ఉంటాయి. ఆ రెండు ఆయన పక్షి దేహంలో ఉన్నాడు కాబట్టి ఆ రెండు ప్రాణుల్ని ఆయన కాలి గోళ్లతో వచ్చేసి గట్టిగా పట్టుకొని ఆకాశ మార్గంలో ఎగురుతూ పోతూ ఉంటే అలంభము అనే ఒక అరణ్యంలో అక్కడ రోహిణి అనే ఒక చెట్టు గరుత్మంతుడితో మాట్లాడింది. అంటే ఆ కాలంలో కొండలు, గుట్టలు, ఈ చెట్లు అవన్నీ కూడా మాట్లాడేటివి అన్నమాట. ఆ గరుత్మంతుడితో అన్నది, గరుత్మంత ఆతిథ్యం, ఆ రెండు ప్రాణులు నా కొమ్మ మీద పెట్టుకొని తినమంటది. నా కొమ్మ 100 యోజనాలు దూరం అని చెప్పి, యోజనం అంటే 8 కిలోమీటర్లు, అదే ఆమడ అంటే 12 కిలోమీటర్లు, 12 మైళ్ళు, యోజనం అంటే 8 మైళ్ళు. ఆ విధంగా వచ్చేసి అప్పుడు ఆయన కొమ్మ మీద దిగారు. ఆ కొమ్మ పళపళ పళపళ ఇరిగింది. అప్పుడు గరుత్మంతుడు చూశాడు, ఆ కొమ్మ కింద తేనె పట్టులాగా 60,000 మంది బ్రహ్మమానస పుత్రులైన వాలకిల్లులు తలకిందులుగా వేలాడుతూ సూర్యరశ్మిని ఆహారంగా తీసుకుని వాళ్ళు తపస్సు చేసుకుంటున్నారు. వెంటనే గరుత్మంతుడు ఆ రెండు ప్రాణుల్ని, ఆ ఏనుగు తాబేలుని ఆ రెండు కాళ్ళతో పట్టుకొని, ఆ కొమ్మను ముక్కుతో పట్టుకొని ఎగురుకుంటూ ఆయన గంధమాదన పర్వతానికి వెళ్ళాడు. అక్కడ వాళ్ళ నాన్న తపస్సు చేసుకుంటున్నారు. కశ్యప ప్రజాపతి వాళ్ళ నాన్నతో అంటున్నారు, నాన్నగారండి, నేను మీరు చెప్పినట్లుగా ఏనుగు తాబేలుని తీసుకొని ఎక్కడో దూరంగా పోయి తిందామని చెప్పి పోతూ ఉంటే ఈ అలంబం అనే అడవిలో రోహిణం అనే చెట్టు నాకు ఆతిథ్యం ఇచ్చింది. ఆ చెట్టు ఏమనుకుందంటే నా బరువుకి ఆ కొమ్మ తట్టుకుంటుంది అనుకుంది, కానీ తట్టుకోలే, ఇరిగింది. అప్పుడు చూసా నేను బ్రహ్మమానస పుత్రులైన వాలకిల్లులు వచ్చేసి వాళ్ళు తపస్సు చేసుకుంటూ ఉన్నారంటే, అప్పుడు కశ్యప ప్రజాపతి ఆ బ్రహ్మమానస పుత్రులైన వాలకిల్లుల్ని ప్రార్థించారు. నా కుమారుడు అమాయకుడు, అమ్మను దాస్యం నుంచి విడుదల చేయడానికి ఆయన అమృతాపరణం కోసం దేవతలు యుద్ధానికి పోతుంటే ఆయన కడుపు నిండా ఆహారం లేదు కాబట్టి నేను చెప్పే ఆహారం ఆ రెండు ప్రాణులు తినమని చెప్పని. అంటే పక్షికి ఒక లక్షణం ఉంది, ఎక్కడైతే అది వేటాడద్దో అక్కడే తిందు, ఎగిరి తీసుకెళ్ళి ఎక్కడో నిర్మానుషమైన ప్రదేశంలో పెట్టుకొని తింటదనమాట. ఆయన పోతూ ఉంటే ఆ రోహిణం అనే చెట్టు ఆతిథ్యం ఇచ్చింది. మీరే దయతలసి ఆయన కొమ్మని కిందకి వంచుతాడు, మీరు దిగి పోయి తపస్సు చేసుకోమంటే బ్రహ్మమానస పుత్రుడైన వాళ్ళకిల్లులు కూడా కశ్యప ప్రజాపతిని మన్నించారు, మాట మన్నించారు. వెంటనే వాళ్ళు గరుత్మంతుడు కొమ్మ కిందకి దించారు. వాళ్ళు కిందకి దిగేసి వాళ్ళు హిమాలయ పర్వతాలకి తపస్సు చేసుకుంటూ ఉన్నారు. అప్పుడు గరుత్మంతుడు వాళ్ళ నాన్న కశ్యప ప్రజాపతిని అడిగాడు, నాన్నగారండి, ధరణీసుర విరహితమైన అరణ్య ప్రదేశము నాకు ఆనతియుండు, ఈ తరుశాఖ విడువవలేను, దాన మానస కశ్యప ప్రజాపతిగా నన్ను చెప్పని ఆయన అంటాడు కశ్యప ప్రజాపతితో, నాన్నగారండి, నిర్మానుషమైన ప్రదేశం ఎక్కడైనా ఉంటే చెప్పు, నరమానవుడు లేని అక్కడ నేను ఈ కొమ్మని పారేసి ఈ రెండు ప్రాణులు తిని వెళ్తానని చెప్పి అంటాడు. అప్పుడు ఆయన అంటాడు, హిమశైల కందర భాగము కడ నిష్పురుషమ నగము గలదు, ఆ చోట తరుశాఖ విడువుము, ఆ దాన మానుస ఈశ్వరాదులోకైనా నరమానవుడు లేని ప్రదేశం ఒకటి ఉంది, 1,00,000 యోజనాల దూరంలో హిమాలయ పర్వతాల్లో, అక్కడ నువ్వు ఈ ప్రాణులు తినమంటే అప్పుడు ఆయన అక్కడికి వెళ్ళి ఆ కొమ్మ పారేసి ఆ రెండు ప్రాణులు తిని ఆయన ఇక యుద్ధానికి ఆయన బయలుదేరతారు. యుద్ధానికి బయలుదేరేటప్పుడు స్వర్గానికి, ఆ స్వర్గంలో ఇంద్రుడు సభ తీర్చున్నాడు. ఆ సభలో కొన్ని దుశ్శకునాలు కనబడినాయి అంట.
నన్నయ్య గారు చెప్తున్నారు, సురపతి సభ జూడంజూడ అంగారవృష్టులు కురిసే కురిసే ధారలు కుంటితంబులయ్యే దిక్కులు జన్మదములరంగన్ దిక్పాలక అంతఃకరణంబులు భయోద్వేగంబన సంచలించన్. అన్నయ్య గారు స్పష్టంగా చెప్తున్నారు. పట్టపగులు ఇంద్రసభలో కొన్ని దుశ్శకునాలు అవుపడినట్టు నన్నయ్య గారు చెప్తున్నారు. సురపతి సభ జోడంజోడ అంగారవృష్టులు కురిసే అంటే ఇంద్రసభలో వచ్చే పట్టపొగులు నిప్పల వర్షం కురిసిందంట. 100 అంచులుండే వజ్రాయుధం సొట్టపోయింది. దిక్కులు జన్మదములరంగిన్ అంటే దిక్పాలక అంతఃకరణంబులు భయోద్వేగం సంచలించన్. అష్ట దిక్పాలకుల మనసులో ఆందోళన మొదలైంది, ఏంది దుశ్శకునాలకు కారణం అని చెప్పని. అప్పుడు ఇంద్రుడు ఆయన గురువు, దేవతల గురువు అయిన బృహస్పతిని అడిగారు, గురువు గారండి ఏంటి ఈ దుశ్శకునాలకు కారణం అని చెప్పంటే, అప్పుడు ఆయన కశ్యప ప్రజా ఆయన బృహస్పతి ఇంద్రసభలో అష్ట దిక్పాలకులకు ఇంద్రుడికి ఆయన వివరణ చేస్తూ ఉన్నారు. ఏ వివరణ చేస్తున్నారు రేపటి రోజు మనం ఆంధ్ర mahabharat ఆది పర్వంలో మనం స్పష్టంగా తెలుసుకుందాం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.